Thank you అండి. ముందుగా మనందరి గురువుగారు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మరి ఆయన ఏదైతే కలలు కన్నారో అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న ప్రూవ్ అయ్యిందండి. నూట తొంభై ఆరు దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించాయి ప్రపంచమంతా ధ్యాన జగత్ అవుతుందని.
మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం, లైవ్ వెళ్తాను.
నిజమా కాదా? అలాగే అండి, మా ఖమ్మం జిల్లాలో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ఈ ఈ స్టేజ్ మీద ఉన్న మాస్టర్స్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే పాల్వంచ అంటేనే పవర్ స్టేషన్, కానీ ఇప్పుడు అదొక ఆధ్యాత్మిక పవర్ ప్లాంట్ అయిపోతుందండి. ఇక్కడ మేమంతా కూడా ధ్యానం అనే విత్తనాలు నాటుకుంటూ వెళ్తున్నాము. ఆ గ్రోత్ ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ మేము ఆధ్యాత్మిక ఆదివారంతో ఆదివారం పేరుతో ఏదైతే కండక్ట్ చేస్తున్నామో అక్కడ తినే ధ్యాన ప్రసాదం ఒక్క వారం మిస్ అయినా కూడా వాళ్ళు మేమేదో కోల్పోయామన్నంత వైబ్రేషన్ ఉంటుందండి ఆ ఫుడ్లో కూడా. అలాగే ఈ పాల్వంచలో ఉన్న మెడిటేటర్స్ అంతా కూడా ఎంత ప్రేమతత్వంతో ఉంటారంటే నేనే ఆశ్చర్యపోతున్నా అండి. మెడిటేషన్కి రాకముందు అందరూ కూడా గొంగలు పురుగుల్లా ఉంటే ఇప్పుడు అందమైన బటర్ఫ్లైస్ లాగా తయారవటం జరుగుతుంది. అలాగే ఏదైతే మేము స్కూల్స్లోకి వెళ్ళి మెడిటేషన్ చెప్తున్నామో వాళ్ళు పేరెంట్స్ మీటింగ్లో ఆ మార్పు అనేది చెప్పడం జరిగింది. మా పిల్లలు మెడిటేషన్ చేశాక వాళ్ళ బిహేవియర్లో చాలా మార్పు ఉంది, వాళ్ళ మార్కుల్లో కూడా ఎంతో గ్రోత్ ఉంది. ఇలాంటి పేరెంట్సే అబ్జర్వ్ చేసి ఆ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుందండి. అంత చక్కటి ఆధ్యాత్మిక, అలాగే దేవాలయాలు కూడా ఆధ్యాత్మిక ధ్యానాలయ అవ్వాలని చెప్పి ఇప్పుడు గుళ్ళల్లో కూడా మొత్తం ఈ ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుందండి. Thank you masters.
Thank you madam, thank you.
మా
Khammam జిల్లా మాస్టర్లకు thank you.